దాదాపు యాభై మందిని హత్య చేసిన Serial Killer దేవేందర్ శర్మను ఎట్టకేలకు ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. తీహార్ జైలు నుంచి పెరోల్పై బయటికొచ్చి అదృశ్యమైన ఆయుర్వేద డాక్టర్ను ఆపరేషన్ నిర్వహించి పట్టుకున్నారు. దేవేందర్ శర్మ సీరియల్ కిల్లర్గా ఎలా మారాడో చూసినట్లయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గ్యాస్ డీలర్షిప్ ఒప్పందం కోసం ఓ కంపెనీలో పదకొండు లక్షల రూపాయలు పెట్టుబడిగా పెట్టాడు. ఒప్పందం విఫలం కావడంతో భారీగా అప్పుల పాలయ్యాడు. ఆ మరుసటి సంవత్సరం నకిలీ గ్యాస్ ఏజెన్సీ ప్రారంభించాడు. ఎల్పీజీ సిలిండర్లను తీసుకెళ్తున్న ట్రక్కులను అడ్డగించి ఆ డ్రైవర్లను చంపి సరుకును ఎత్తుకెళ్లేవాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో ఓ ముఠాను ఏర్పాటు చేసి టాక్సీ డ్రైవర్లను లక్ష్యంగా చేసుకుని హత్యలు కొనసాగించాడు. టాక్సీలను బుక్ చేయడం, ఆ డ్రైవర్లను చంపడం, ఆ మృతదేహాలు దొరకకుండా మొసళ్లకు ఆహారంగా పడేయడం, ఆ వాహనాలను ధ్వంసం చేసి మార్కెట్లో విక్రయించడం, ఇలాంటి నేరాలను కొనసాగిస్తూ వచ్చాడు. ఆ తర్వాత అక్రమ అవయవాల వ్యాపారంలోకి కూడా ప్రవేశించాడు. చివరకు రెండు వేల నాలుగులో కిడ్నీ ర్యాకెట్ దందా, ఇంకా వరుస హత్య కేసుల్లో అతడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ, రాజస్థాన్, హర్యానాలో ఏడు కేసుల్లో అతనికి జీవిత ఖైదు పడగా గురుగ్రామ్ కోర్టు మరణశిక్ష విధించింది. తాజాగా ఓ ఆశ్రమంలో నకిలీ గుర్తింపుతో పూజారి మారువేషంలో ఉండగా అతడిని అరెస్ట్ చేసినట్లు డీసీపీ ఆదిత్య గౌతమ్ తెలిపారు. దేవేందర్ శర్మ పెరోల్పై బయటికొచ్చి అదృశ్యం కావడం ఇది మొదటిసారి కాదు. రెండు వేల ఇరవైలో ఇరవై రోజుల పెరోల్ గడువు ముగిసినా తిరిగి జైలుకు వెళ్లలేదు. ఆ తర్వాత ఏడు నెలలకు పోలీసులకు ఢిల్లీలో పట్టుబడ్డాడు. అనంతరం రెండు వేల ఇరవై మూడు జూన్లో సరితావిహార్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో అతడికి రెండు నెలల పెరోల్ మంజూరైంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో బయటకొచ్చి అదృశ్యమయ్యాడు. దాంతో నెలల తరబడి గాలించిన పోలీసులు ఎట్టకేలకు అతడిని రాజస్థాన్లోని దౌసాలో అరెస్ట్ చేశారు.